శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పదేళ్ల నుండి ఎదురు చూస్తున్న అదృష్టం ఇక నీ జీవితంలో వెలిగిపోనుంది బిడ్డ. అది ఎలానో ఎప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సాయి మాట నమ్మితే కనుక పూర్తిగా విని ఆలకించు. నీకు మంచి సమయం రాబోతుందమ్మా. 10 ఏళ్లుగా నువ్వు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించావు. ఇక నువ్వు ఎదురు చూస్తున్న అదృష్టం ఇక నీ చేతుల్లో ఉంది తల్లి. ఇక నీ జీవితం అంతా కూడా వెలుగు నిండబోతుంది. నువ్వు ప్రాణంగా ప్రేమించే నీ బంధం కాదు, లేదంటే నీకు మంచి సమయం రాబోతుందని నీకెందుకు చెప్తున్నానో తెలుసా? నిన్ను ఇష్టపడే నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇంకా నిన్ను అర్థం చేసుకునేటటువంటి ఒక మంచి శుభవార్త రాబోతుందమ్మా. కష్టకాలం నుంచి నీకు విముక్తి లభిస్తుందని ఇప్పటికైనా తెలుసుకో. చూడు బిడ్డా, చాలా రోజుల నుంచి నన్ను అడిగి అడిగి విసిగి వేసారి చెందావు కదా. నీకు ఈ బాబా మీద కాస్తైనా దయ తలగడం లేదు కదా. నేను ఎంత బాధపడుతున్నానో చూస్తూ కూడా నువ్వు ఎందుకు బాబా నా సమస్యకు పరిష్కారం ఇవ్వడం లేదని ప్రతిరోజు కూడా నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. ఈరోజు నేను ఒక మంచి సమయాన్ని అలాగే నీకు సహాయాన్ని చేసేటటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నాను. మంచి అవకాశాన్ని ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డ. నా మాటను కొట్టి పారేయకుండా నేను చెప్పే మాట ఆలకించు. నీ సమస్య ఏంటో, నీ సమస్యకు తగినటువంటి పరిష్కారం ఏమిటో నీ బాబాకు తెలియదని కాదు, అన్నీ తెలుసమ్మా. కానీ నీకు మంచి సమయం రావాలని, నువ్వు ఎదురు చూసేటటువంటి శుభవార్త చెప్తానని, నువ్వు ఆనందించాలని, నువ్వు ఆనందిస్తూ ఉంటే నేను కూడా నిన్ను చూస్తూ ఉండాలని నాకు మాత్రం ఉండదా చెప్పు బిడ్డ. ఎందుకంటే నన్ను నువ్వు నీ తండ్రిగాను గురువుగాను భావించి ప్రతి మాట కూడా నాతో పంచుకుంటూ నీ ప్రతి కష్టాన్ని కూడా నాతో చెప్పుకుంటూ ఉన్నటువంటి నీకోసం సంతోషంగా ఆనందంగా ఉండాలని నాకు కూడా ఉండదా చెప్పు బిడ్డ.
నిన్ను చూడాలని ఉండదా చెప్పు? నువ్వు అనుకుంటున్నావు చూడమ్మా, ఎవరైనా సరే నిన్ను విడిచిపెట్టవచ్చేమో గాని ఈ ప్రపంచంలో నిన్ను ఎవరైనా సరే మోసం చేయవచ్చు గాని నువ్వు నమ్ముకున్నటువంటి బంధం ఎప్పుడు కూడా నీకు ధైర్యం ఇవ్వకపోవచ్చే గాని నేను మాత్రం మధ్యలోనే నీ చెయ్యి విడిచిపెట్టనమ్మా. అలా ఎప్పుడు కూడా చేయను. ఎందుకంటే ఒకసారి నన్ను సాయి తండ్రి అని స్మరించినా, లేదంటే నాతో పాటు నువ్వు ప్రయాణం కొనసాగించినా జీవితంలో నువ్వు తిరిగి పొందలేనటువంటి ఆనందాన్ని ఏదైనా ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం ఈ సాయికి ఉందని తెలుసుకో బిడ్డ. ఒకసారి బాబా అని పిలిచిన తర్వాత మన బంధం ఎప్పటికీ కూడా జన్మ జన్మలకు కూడా చేరనటువంటి గొప్ప బంధంలా మిగిలిపోతుంది తప్ప నన్ను ఎప్పటికీ కూడా నువ్వు ప్రశ్నించలేదు. నన్ను ఎప్పటికీ కూడా మధ్యలో విడిచిపెట్టండి, నీవు ఉండలేవు. ఒక్కోసారి బాధ కలిగినప్పుడు అనిపించవచ్చు, అసలు నా బాబా ఉన్నా సరే నేను కష్టాల్లో ఉంటే చూస్తూ ఉన్నాడా? ఒకవేళ చూస్తే నాకెందుకు ఇలా జరుగుతుంది, నాకు సమస్య ఎందుకు ఇలా వెంటాడుతుంది అని నీకే కాదమ్మా, ప్రతి ఒక్క మానవుడికి కూడా అనిపించడం వింతేమీ కాదు. కాబట్టి నీకు కూడా అనిపించింది. నేను దానికి బాధపడవసరం లేదు. అలాగే నీపైన నేను కోప్పడ్డం కూడా లేదు. ఎందుకంటే నా బిడ్డల మనసు నాకు బాగా తెలుసు కాబట్టి, వారి యొక్క మనసు ఏ విధంగా కరిగిపోతుందో నాకు తెలుసు కాబట్టి, ఏ సమయంలో వారు ఏ విధంగా స్పందిస్తారో నాకు తెలుసు కాబట్టి. కొన్ని కొన్ని క్షణాలు మీకు తెలియదు బిడ్డ, కొన్ని కొన్ని క్షణాలు కూడా మీకు అర్థం కాదు. కొన్ని రోజులు మీకు అసలు ఏంటంటే మీ మనసుకు ఏది చెప్పినా కూడా అర్థం కానటువంటి గందరగోళమైనటువంటి ప్రశ్నార్థకమైనటువంటి జీవితంలో మీరు అర్థం కాని ఎప్పుడు కూడా పరిస్థితుల్లో మీరు ఉంటారు. అలాంటప్పుడు మీకు కేవలం ఆ సమస్య కోరిక నెరవేరడం లేదని మాత్రమే తెలుస్తుంది. కానీ దానివల్ల ఎటువంటి అంటే ఆ తర్వాత ఎటువంటి అవాంతరాలు అనేవి వస్తాయో, దానివల్ల ఎదురయ్యేటటువంటి నష్టాలు ఇవేవి కూడా మీకు తెలియదు బిడ్డ. తెలియక ముందు రోజుల్లో ఏం జరుగుతుందో అనేది మీకు తెలియకపోకుండా గందరగోళంలో పడిపోయి ఎప్పుడు కూడా నా భగవంతుడు కోరిక అంటే నేను కోరుకున్న కోరిక వెంటనే నాకు ఇవ్వలేదని ఆ భగవంతుడు మిమ్మల్ని అంటే ఆ భగవంతుని మీరు దూషిస్తూ ఉంటారు. అది మీది తప్పు కాదు, మీకొచ్చిన కష్టం మిమ్మల్ని అలా చేసేలా చేస్తుంది బిడ్డ. మీ ప్రార్థనలు కూడా పూర్తిగా మారిపోతాయి. మీరు బాధపడుతుంటే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఎలా ఉంటానో చెప్పు. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు బిడ్డ. ఇప్పటికే మీరు ఎన్నో సమస్యలు కష్టాలు ఎదురైనా సరే, ఆ సమస్యల గురించి ఎంత నలిగిపోయినా సరే, చిన్నప్పటి నుంచి కూడా ధైర్యంగా ఈ విధంగా నాకు నా బాబా ఉన్నాడని మీకు కాస్తైనా నమ్మకం కలుగుతుంది. అది కేవలం నేను మీకు ఇచ్చినటువంటి ధైర్యం వల్లనే కదా. మీరు ఎంత కష్టమైనా సరే ధైర్యంగా ముందుకు నడిచారంటే అందులో నీ బాబా తండ్రి పాత్ర లేదనుకుంటున్నావు బిడ్డ. మీకు దూరమైనటువంటి బంధం ప్రేమ బంధం కావచ్చు, లేదంటే అన్నదమ్ముల బంధం కావచ్చు, లేదంటే ఏదైతే నేను ఎక్కువగా బాధ పెడుతూ ఉంటారో అన్నదమ్ముల బంధమైనా సరే, ఏదైనా సరే తల్లిదండ్రులు మిమ్మల్ని దూరం పెట్టారని ఏ బంధమైతే మీరు దూరమైందని భావించి చాలా ఎక్కువగా బాధపడుతున్నారో, ఏ బంధం కోసమైతే మీరు తపిస్తూ ఉన్నారో ఆ బంధం మీకోసం తప్పకుండా వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ.
స్వయంగా వారి తప్పులు తెలుసుకుని మీ దగ్గర రాబోతున్నారు. కాబట్టి ముందుగా ఇంతకు ముందు రోజుల్లో జరిగిపోయిన విషయాలు ఏది కూడా వారి ముందు ఏ మాత్రం కూడా ప్రస్తావించకుండా వారిని అర్థం చేసుకుని ముందు జరిగినటువంటి లోటుపాట్లన్నీ కూడా ఒకసారి చక్కగా ప్రస్తావించుకుని ఇక నుంచి ఎలాంటి తప్పులు మీ మధ్య ఎప్పుడు కూడా రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఒకరి ప్రేమ ఒకరు చక్కగా అర్థం చేసుకుని ఒకరిపై ఒకరు గౌరవంతో ఈ సమాజంలో నలుగురు కూడా ఏ విధంగా మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా మీరు ప్రవర్తించండి. మీకు మీరే మంచి సైక్యతను పెంచుకొని మీరు మంచి నిర్ణయాన్ని తీసుకోండి. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఎప్పుడు కూడా మీ మనసులోకి రానివ్వకండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కష్టమైన సమస్య ఏదైనా సరే, మీ కోరిక ఏదైనా సరే, మీ బాబా ఎప్పటికీ కూడా మంచి మార్గాన్ని, నడవడికను, అలాగే మీకోసం ఒక మంచి గమ్యాన్ని ఏర్పాటు చేసే విధంగా ఉంచుతాడని ఎప్పటికీ కూడా మర్చిపోకండి. సంతోషంగా ఆనందంగా గడపండి. మంచి మంచి శుభవార్తలు మీరు వినే విధంగా ఈ బాబా మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటారని నేను మరలా మరలా గుర్తు చేస్తున్నాను బిడ్డ. ఎక్కువగా లాభదాయకంగా ఉండే విధంగా ఈ క్షణం నీకు అందివ్వబోతున్నాను. మంచి లాభాలైతే ఇక నుంచి పొందబోతున్నావు బిడ్డ. దాని ద్వారా నువ్వు అధికమైన ఆదాయం నీ చేతిలో తప్పకుండా వస్తుంది. చూడమ్మా, ప్రతి క్షణం కూడా నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఎంతో కష్టపడ్డావు కదా, ఎన్నో పోరాటాలు చేశాను. నువ్వు ఈ పోరాటంలో గెలిచావు. ఇక నువ్వు ఇప్పటి నుంచి కూడా అన్ని సంతోషాలన్నీ కూడా మరలా మరలా తెలియపరుస్తున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా బాధపడవద్దు. జీవితంలో ప్రతి జీవికి కూడా కష్టాలన్నీ కూడా జీవించే ప్రతి జీవికి కూడా సర్వసాధారణం. వాటన్నిటినీ కూడా జయించి నీ జీవితం సంతోషంగా ఆనందంగా ఉంటుంది బిడ్డ. అలా కాదని ఎప్పుడు కూడా మీరు కష్టాలకు భయపడిపోయి మాకే ఎందుకిన్ని బాధలు అని నువ్వు అలా దిగులు పడుతూ కూర్చుంటే ఇక ధైర్యంగా ఉండలేవు. ఇక నువ్వు నీ జీవితంలో చాలా నష్టపోతావు. అందుకే బిడ్డ, ఎల్లప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. దేనికైనా సరే నీ సాయి తండ్రి నీ వెంటే ఉన్నాడని ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.